ఉద్యోగులను తీవ్రవాదులా చూడటం తగదు. సో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ సూర్యనారాయణ కీలక మీటింగ్. శ్రీకాకుళంలో సమావేశం జరగకుండా విద్యుత్ సరఫరా నిలిపివేశారు. పోలీసుల తీరుకు నిరసనగా నడి రోడ్డుపైనే ఉద్యోగికి సన్మానం. మీరు హక్కుల కోసం పోరాడే ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం తీవ్రవాదులా చూడటం తగదని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కె సూర్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల ఉద్యోగ విరమణ చేసిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల అసోసియేషన్ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు ఇప్పలి నారాయణరావును సన్మానించే కార్యక్రమంతో పాటు ఆ సంఘ నూతన కమిటీ ఎన్నిక నిర్వహించింది కూడా అయితే మీటింగ్ అయితే పెట్టుకున్నారన్నమాట. అయితే ఆ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సమావేశానికి అనుమతించవద్దని హోటల్ యాజమాన్యాన్ని ఆదేశించారు. దీంతో వారు మరో హోటల్లో సమావేశం పెట్టుకోగా పోలీసులు అక్కడికి కూడా సైతం చేరుకొని అడ్డుకున్నారు. దీంతో సంఘ నాయకులు, ఉద్యోగులు వారితో వాగ్వాదానికి దిగారు. ఆపై పోలీసులు హోటల్ యాజమాన్యంతో మాట్లాడి బలవంతంగా విద్యుత్ సరఫరా నిలిపివేయించారు. దీంతో చీకట్లోనే సెల్ ఫోన్ల వెలుగులోనే కొద్దిసేపు సమావేశం నిర్వహించారు. కొందరు ఉద్యోగులను పోలీసులు హోటల్కి లోకి వెళ్లకుండా బయటే అడ్డుకోగా లోపల ఉన్నవారంతా రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు తీరు నిరసిస్తూ ఉద్యోగ విరమణ పొందిన నారాయణరావును రోడ్డుపైనే సాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ మాట్లాడుతూ అన్ని జిల్లాల్లోనూ ఎన్నికల నియమావళికి లోబడి ఇటీవల సంఘం సమావేశాలు ఏర్పాటు చేసుకున్నామని వారైతే తెలియజేశారన్నమాట. సో ఏది ఏమైనా ఉద్యోగులందరినీ కూడా ఇంత దారుణంగా తీవ్రవాదుల్లో చూస్తున్న ప్రభుత్వానికి అయితే బుద్ధిగా చెప్పక తప్పదని చెప్పేసి ఆల్రెడీ పోస్టల్ వాలెట్ల ద్వారా మేమైతే చెప్పామని చెప్పేసి తొందరలోనే ప్రభుత్వం మారబోతుందని, ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా సుఖశాంతులతో అయితే ఉండే అవకాశం అయితే మళ్ళీ ఆనంద రోజులు అయితే వస్తాయని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది వాస్తవాన్ని మీరు నమ్మినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.